Hello guys, welcome to Crazy Madhu Vlogs. Karthika Purnima రోజు మాకు పున్నమి పూజ ఏంటంటే పిండి దీపాలు పెడతామండి. అవి కూడా 30 పిండి దీపాలు పెడతాము. తులసి మాతకి దగ్గర పూజ చేసుకుంటాం అనమాట, తులసి కోట దగ్గర. చూసారా, నేను మా బాల్కనీలో, మాది అసలే చాలా చిన్న బాల్కనీ, అందుకు తులసి కోట పెట్టుకుని నేను అలా ఇక పూజ కోసం ఇలా డెకరేషన్ చేశాను అనమాట ఆ రోజు బాల్కనీలో. ఆ రోజు శుభ్రంగా మొత్తం బాల్కనీ అంతా క్లీన్ చేసుకుని, ఆ దిమ్మను కూడా శుభ్రంగా పసుపు అది రాసుకుని పిండి ముగ్గులై పెట్టుకున్నాను. తులసి మొక్కలు అన్నీ నిండుగా తెచ్చుకుని పెట్టుకున్నానండి ఆ రోజు మాత్రం. ఇదిగోండి మా పున్నమి దీపాలు. ఆ రోజు నేను చాలా అంటే కంగారు కంగారుగా చేశానమాట. అంటే కంగారుగా అంటే అలాగని అంటే టెన్షన్ అనమాట. అంటే టైం అయిపోతుంది, 7 o'clockతో పున్నమి వెళ్ళిపోతుంది కదా, సో తొందరగా దీపాలు పెట్టాలి అంటే నాకు ఆ రోజు అసలు పని అవ్వలేదు. అంటే చేస్తున్నా కానీ ఆ రోజంతా పని ఎక్కువ అవుతూనే ఉంది. అంటే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడం, తర్వాత వ్రతం చేయించుకుని రావడం, మళ్ళీ కుకింగ్ చేయడం, తర్వాత బాల్కనీ క్లీనింగ్ చేసుకోవడం, ఇంకా అన్నీ ఒకేసారి ఎక్కువ అయిపోయింది. సో అంటే టైం సరిపోలేదన్నమాట నాకు. ఇంకా ఆ పిండి దీపాలు అంటే 30 దీపాలు చేయాలి కదా, సో అవి కొంచెం చేయడం కొంచెం స్లోగా అయిపోయింది. అంటే ఫాస్ట్గా చేయలేకపోయాను నేను. అందులోనే ఫాస్టింగ్ ఒకటి అనమాట. సో దానివల్ల ఏంటంటే టైం చూస్తే 7th పున్నమి అయిపోతుందని చెప్పేసి ఇంకా స్పీడ్ స్పీడ్గా చేయడం స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఇంకా అన్నీ ఆ రోజు ఉసిరి దీపాలు, 365 ఒత్తులు అన్నీ మీకు తెలిసినవే కదా. ప్రసాదాలు వచ్చి చలివిడి, వడపప్పు, తర్వాత ఫ్రూట్స్ అన్నీ పెట్టాను ఆ రోజు. ఆ తర్వాత ఈవినింగ్ టెంపుల్లో ఆకాశ దీపం, పంతులు గారు చెప్తున్న కార్తీక పురాణం, అలాగే ఆ రోజు లింగాష్టకం, అలాగే వెంకటేశ్వర స్తోత్రం.
పొందడంలో సందేహం లేదు. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానట్ట భోజనము, స్నానము, తిలదానము, ఈ 6 ఉపవాస
ఆ తర్వాత ఈవినింగ్ టెంపుల్లో ఆకాశ దీపం, పంతులు గారు చెప్తున్న కార్తీక పురాణం, అలాగే ఆ రోజు లింగాష్టకం, అలాగే వెంకటేశ్వర స్తోత్రం.
పొందడంలో సందేహం లేదు. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానట్ట భోజనము, స్నానము, తిలదానము, ఈ 6 ఉపవాస అచ్యుతప్రేత ప్రాణ ప్రాణదో వాసవానుజః అపాంగజలవిష్టానమప్రమత్త ప్రతిష్ఠితః స్కందస్కందధరో దివ్యో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భానురాదిదేవో పురందరః
ఆ
అశోకస్తారణసార శౌర్య శౌర్యజనేశ్వరః.
అనుగోవిందరావర్త పద్మే పద్మనిరీక్షణः పద్మనాభోరవిందాక్ష పద్మ సర్వదర్శీ ముక్తాత్మా సర్వజ్ఞ జ్ఞానముత్తమా సౌరదర్శనం పుష్పోక్షः శోచస్సౌరసౌర అనాహరాజిరక్రోధ వీరబాహుర్విదారణः స్వామనసో శౌర్యమే.
పురుష పురుషోత్తమ స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః వాసుదేవ సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం. న వాసుదేవ భక్తానామశుభం విద్యతే క్వచిత్. జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే. ఇమం స్తవమధీయాన శ్రద్ధా భక్తి సమన్వితః యుజ్యేతాత్మ సుఖం శాంతి శ్రీధృతి స్మృతికీర్తిభిः. న క్రోధో న చ మాత్సర్యం.
మా కాలనీ టెంపుల్లో శివయ్య. ఈ టెంపుల్కి ఎప్పుడు వెళ్తూ ఉంటాను నేను. ఆ రోజు జ్వాలా తోరణం కూడా అయ్యింది. చాలా హ్యాపీగా అనిపించింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe to my YouTube channel. Thank you.